VVD News T V ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. వివిడి న్యూస్ ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన వివిడి న్యూస్ టీవీ ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన phone number nine three nine two three eight eight three seven nine. ఇప్పుడు మన వివిడి న్యూస్ టీవీని A P fibre local channel number తొంభై తొమ్మిది నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు.
ఎలక్షన్ అప్పుడన్నా తగ్గలేదు, ఇప్పుడు తగ్గింది.
మీరు పెట్టే కష్టాలు అలా ఉన్నాయి. నేను కావాలని చెప్తున్నావా?
ఓం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిథిస్య సాదనం యజమానస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య డాక్టర్ పార్థసారథి సహ కుటుంబస్య యజమాన.
మండల గోత్రం డాక్టర్ పార్థసారథి.
మా అందరి తరఫున, మా ఆదోని ప్రజల తరఫున, మా భజన మండలి తరఫున అందరికీ ధన్యవాదాలు సార్.
నా మిసెస్
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ సార్ మీకు.
ప్రతిరోజు ఇదే టాపిక్ సార్. అయ్యా, సార్ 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 వద్దు సార్, భగవంతుడి
ఏ కానీ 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 తీ కొద్దిగా కానీ కానీ ఏం కాదు పెద్ద.
సార్, అది కాదు సార్, స్వామి యొక్క ఆశీర్వాదాలు మీద మీరు రావాలా. ఆ విధంగా మనకు ఒక ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఆదోని అభివృద్ధి. ఇది వరలో ఎవరు ఏం చేసినారో తెలియదు. సార్ మాత్రము ఎక్కడ ఏ ప్రోగ్రాం పోయినా ఎక్కడ అటెండ్ అయినా ఆయన వాక్ చాతుర్యంతో ప్రజలను ఎలా మరల్చాలా, ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని చేసినారు. ఆ రోజు సార్ గారు ప్రమాణం చేసేటప్పుడు అలాగే నరేంద్ర మోదీ ప్రమాణం ఇక్కడ మన వాళ్ళ ఆడవాళ్ళు ఇక్కడ కొంతమంది సమాజం మన మన సమాజం యొక్క మహిళా మండలి కూర్చుంటారు. ఆ స్వామి యొక్క ఆశీర్వాదాలు సార్ మీద ఉండాలని వాళ్ళు స్వతహాగా డబ్బు వేసి స్వామి వారికి గురు దత్తాత్రేయ స్వామి అభిషేకం చేయించినారు సార్ మీ పేరు మీద. చాలా సంతోషం. ఇక్కడ ఉన్నారు వీళ్ళు, ఇక్కడ ఉన్నారు.
రండమ్మా.